నమస్తే అండి, welcome to Guntur Ruchulu. ఈరోజైతే ఇక్కడ రెసిపీ గోంగూరతో gongura అలాగే పచ్చిశనగపప్పు కర్రీ అండి. వైట్ రైస్లోకి అయితే సూపర్ కాంబినేషన్ అసలు. gongura అనగానే ముందుగా మనకు గుర్తుకొచ్చేది ఐరన్. మన బాడీలో ఐరన్ కన్సిస్టెన్సీ తగ్గినప్పుడు gongura తీసుకోమని డాక్టర్స్ కూడా చెప్తుంటారు కదా. gongura వారంలో 2-3 సార్లు తింటూ ఉండటం వలన మనకి ఆ డెఫిషియన్సీ అనేది రాకుండా కూడా ఉంటుంది. మరి ఎప్పుడు 365 రోజులు అందుబాటులో ఉండే ఈ గోంగూరనైతే ఇలా శనగపప్పుతో ట్రై చేసి చూడండి. ఈరోజైతే ఇక్కడ gongura అలాగే sanagapappu curry కోసం అండి. gongura ఒక కట్ట తీసుకొని కడిగి పెట్టుకుంటే శనగపప్పు ఒక పావు కప్పు వరకు ఒక గంట పాటు నానబెట్టుకున్నాను. అలాగే ఉల్లిపాయ పెద్దది ఒకటి, పచ్చిమిరపకాయలు 2, కరివేపాకు 2 రెమ్మలు తీసుకున్నాను. దీంతో పాటుగా వెల్లుల్లి రెమ్మలు ఒక 5-6 కొద్దిగా నలగొట్టి పెట్టుకున్నాను. తాలింపు పెట్టుకోబోతున్నాను ఇప్పుడు. ఇక్కడైతే స్టవ్ ఆన్ చేసి పాన్ పెట్టుకున్నాను. ఇందులోకి ఆయిల్ తీసుకుంటున్నాను. నేను తీసుకున్న ఈ gongura క్వాంటిటీకి అయితే 3 టేబుల్ స్పూన్స్ వరకు ఆయిల్ తీసుకుంటున్నాను. ఇక్కడ ఆయిల్ అంతా హీట్ అయిన తర్వాత తాలింపు గింజలు అలాగే ఎండుమిరపకాయలు వేసుకుంటున్నాను. తాలింపు అంతా వేగిన తర్వాత ఇందులోకి కొన్ని వెల్లుల్లి రెమ్మలు కూడా వేసేసుకుంటున్నాను. అలాగే కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు, అలాగే 2 రెమ్మలు కరివేపాకు కూడా. ఇక్కడ ఉల్లిపాయలు కొంచెంగా వేగిపోవాలి. మూత పెట్టేస్తున్నాను 2-3 నిమిషాల పాటు. మూత తీస్తున్నాను 2-3 నిమిషాల తర్వాత. ఇక్కడ చూడండి, ఉల్లిపాయలు అయితే సాఫ్ట్ కలర్కి వచ్చేసింది. ఇప్పుడు ఇందులోనే నేను నానబెట్టుకున్న శనగపప్పు అలాగే gongura కూడా వేసేసుకుంటున్నాను. అవి రెండు వేయబోయే ముందే కొంచెం పసుపు కూడా వేసుకుంటున్నాను. ఇక్కడైతే నానబెట్టుకున్న శనగపప్పును వేసేసుకుంటున్నాను. అలాగే gongura కూడా లో ఫ్లేమ్లో ఉంచి కొంచెం మెత్తబడే వరకు మూత పెట్టి ఉంచుతున్నాను. మూత తీస్తున్నాను ఇక్కడ నేను 5 నిమిషాల తర్వాత. చూడండి, gongura అంతా సాఫ్ట్గా అయిపోయింది కాబట్టి ఒకసారి శనగపప్పుతో కలిపేస్తున్నాను. మీరు కావాలనుకుంటే టమాటా కూడా వేసుకోవచ్చు. టమాటా పులుపు ఏమి ఉండట్లేదు కదా, గుజ్జు కోసం కావాలనుకుంటే వేసుకోవచ్చు.
ఇందులోకైతే ఒక హాఫ్ కప్ వరకు వాటర్ వేస్తున్నాను. ఇంకా నేను అప్పుడే సాల్ట్ కారం వేయట్లేదండి. ఇంకొక 2-3 నిమిషాలు ఉడికిన తర్వాత సాల్ట్ కారం కూడా ఇందులోకి వేసేసుకుంటాను. gongura పూర్తిగా ఉడికిపోవాలి. మూత పెట్టేస్తున్నాను. ఇప్పటి వరకు సాల్ట్ కారం కూడా వేయలేదు కాబట్టి ఇప్పుడు వేస్తున్నాను. ఇందులోకైతే రుచికి తగినట్లుగా సాల్ట్ వేసుకుంటున్నాను, అలాగే కారం కూడా. పచ్చిమిరపకాయలు కూడా వేసాం కాబట్టి కారం చూసి వేసుకుంటే సరిపోతుంది. సాల్ట్ వేసాక 3 నిమిషాల పాటు ఉంచుతున్నాను మూత పెట్టి. మూత తీస్తున్నాను. ఇక్కడ చూడండి, gravy కూడా చిక్కగా వచ్చేసింది. ఇక్కడ నాకు పులుపు కారం అంతా సరిపోయింది పర్ఫెక్ట్గా. మీకు కొంచెం ఆకేమన్నా ముదురుగా అనిపిస్తూ ఉంటే కొంచెం పప్పు గుత్తితో మెదుపుకుంటే చాలు. నాకైతే పర్ఫెక్ట్గా ఉంది, లేతాకే కాబట్టి. ఇంకా నేను స్టవ్ ఆఫ్ చేసేసి సర్వింగ్ బౌల్లోకి తీసుకుంటున్నాను. ఇందులోకైతే కొత్తిమీర వేయట్లేదండి, వేసినా కూడా మనకి gongura పులుపుని డామినేట్ చేసినట్లు అవుతుంది. సర్వింగ్ బౌల్లోకి తీసేసుకుంటున్నాను. ఇంకా చూసారు కదా, gongura అలాగే sanagapappu curry రెడీ అయిపోయింది. రైస్లోకి అయితే సూపర్ కాంబినేషన్ అండి ఇది. చపాతీ పుల్కాల్లోకి కాకుండా రైస్లోకే బాగుంటుంది. మరి ఇంకెందుకు ఆలస్యం, మీరు కూడా ట్రై చేసి చూసి మీరు మీ ఒపీనియన్ అయితే కామెంట్ బాక్స్లో పెట్టండి. అలాగే మీలో ఎవరైనా మా వీడియో ఫస్ట్ టైం కానీ చూస్తున్నట్లయితే ప్లీజ్ మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. అలాగే మా వీడియోస్ని లైక్ చేస్తూ షేర్ చేయండి. పక్కన ఉన్న bell icon all option click చేస్తే మేము ఇచ్చే వీడియోలన్నీ మీకు నోటిఫికేషన్స్ వస్తాయి. Please encourage me and thank you for watching. Thank you.